ఈ వీడియోలో అయితే ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను. ఏంటంటే మనం కొన్నిసార్లు ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో ఫుడ్ చేయాలి అనుకున్నప్పుడు ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి అవసరం అవుతుంది. సో అలాంటప్పుడు వెల్లుల్లిని పొట్టు మొత్తం తీయాల్సి ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి చేతులు మంట వచ్చేస్తుంది అనమాట ఇక్కడ గోర్ల దగ్గర. సో ఇప్పుడు నేను చెప్పే టిప్ ఏంటంటే, ఇది ఉంది కదా గార్లిక్ వెల్లుల్లిని ఇక్కడ మధ్యలో ఇట్లా కొయ్యాలన్నమాట. ఇట్లా కోసిన తర్వాత జస్ట్ ఇట్లా ఓపెన్ చేసేస్తే ఈజీగా ఇట్లా తీసేయచ్చు అనమాట. ఎంతైనా తీయండి, అసలుకి ఎలాంటి గోర్లు మంటలు ఉండవు, ఇంకా ఈజీగా అయిపోద్ది అనమాట. మీకు చూపించడానికి నేను చిన్నగా చూపించాను, కానీ నార్మల్గా అయితే ఫాస్ట్గానే అయిపోద్ది. జస్ట్ అట్లా కట్ చేసి తోక పట్టుకొని లేపితే కనుక ఇట్లా లేచి వచ్చేస్తుంది. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.